గత రెండు దశాబ్దాల పైబడి ఒక కార్యాచరణ ప్రకారం ఒక వ్యూహాత్మకమైనటువంటి రాజకీయ నిర్మాణాన్ని ప్రోత్సహిస్తుంది. అదేవిధంగా ఈరోజు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ గారి చరిత్రని అందరికీ భావి మన యువతకి, అలాగే బాల్యం నుంచి కూడా వాళ్ళకి ఏదో కల్పిత చరిత్ర, అది ఆ కల్పిత చరిత్రని ఒక గొప్ప వీరోచిత చరిత్రగా వాళ్ళకి వాళ్ళ బుర్రల్లో పెడుతూ వాళ్ళు ఒక గొప్ప జాతి నాయకులు, దేశ నాయకులు, ఈ సమాజానికి ఎంతో మేలు చేశారు, స్వాతంత్ర పోరాట యోధులు అన్నట్టుగా ఒక కల్పిత చరిత్రని పిల్లలకి అలవాటు చేస్తున్నాం. మేము మొట్టమొదటి నుంచి ఒకటి చెప్తున్నాం, గాంధీ నెహ్రూలు సాధించినటువంటి చరిత్ర ఈ దేశానికి కానీ ఈ స్వాతంత్ర పోరాటంలో ఉన్నటువంటి వారి కనీస పాత్ర కానీ లేదని. అందుకనే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి నుంచి ఒకటే చెప్తుంది, ఈ స్వాతంత్ర పోరాట సంగ్రామంలో వెన్నుచూపున పోరాటం చేసి యువతకి స్ఫూర్తిగా నిలిచినటువంటి ఏకైక వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్. కానీ మనం ముద్రించేటటువంటి నోట్ల మీద నేతాజీ సుభాష్ చంద్రబోస్ నోటిని, ఆ నోటి మీద వారి చిత్రపటాన్ని ముద్రిస్తే కాస్త విలువలతో కూడినటువంటి ఒక పౌరుషం, అలాగే ఒక కమిట్మెంటు ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే గాంధీ గారి నోటి చూస్తే కరప్షన్ విపరీతంగా పెరిగిపోతుంది. ఈ ఇలాంటి పరిస్థితుల్ని కాస్త మార్చుకోవాలి అనుకుంటే స్వాతంత్ర పోరాట సంగ్రామంలో ప్రజల కోసం, ఈ దేశం కోసం కమిట్మెంట్తో పనిచేసినటువంటి వాళ్ళందరినీ కూడా మనం గుర్తించాలి. ఈ చరిత్ర కోసం భావితరాలకి, అలాగే ఇప్పుడున్నటువంటి బాల్యం నుంచి కూడా సిలబస్ను కూడా మార్చాలి. అలాగే సిలబస్లో కూడా మనకు అవసరం లేనటువంటి చరిత్ర, అలాగే మన భారతదేశానికి సంబంధం లేనటువంటి చరిత్రని పిల్లల బుర్రల్లోకి ఎక్కిస్తున్నాం. అసలు మన భారతదేశంలో ఉన్నటువంటి వాస్తవ చరిత్ర ఏంటి, అలాగే ఈ చరిత్రలో ఉన్నటువంటి గొప్ప యోధులు ఎవరో మన చరిత్ర చదివితేనే బాడీ ఎంతో పులకరించిపోతుంది. అంత గొప్ప వీరోచితమైనటువంటి చరిత్ర గల ఈ అఖండ భారతదేశంలో ఎక్కడి నుంచో ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అవసరం లేనటువంటి చరిత్రని, అలాగే ఈ చరిత్రకి సంబంధం లేనటువంటి వాళ్ళని ఈరోజు మనం చరిత్రకారులుగా కీర్తించుకుంటూ వ్యవస్థనే మనం భ్రష్టు పట్టించుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక మార్పుతో కూడినటువంటి ఒక సమాజాన్ని, భద్రత కలిగినటువంటి సమాజాన్ని, అలాగే సంక్షేమాలు పేదరికం లేనటువంటి సమాజాన్ని సాధించడమే ప్రధాన లక్ష్యంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళుతుంది. అందుకని ఖచ్చితంగా భావితరాల భవిష్యత్తు దృష్ట్యా, అలాగే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక ప్రారంభిస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి మరో స్వాతంత్ర పోరాట ఉద్యమంలో ప్రతి యువత కూడా భాగస్వాములు కావాలి. పేదరికం లేనటువంటి సమాజాన్ని ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదట సాధించి చూపించడమే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యం అని, అలాగే అందరినీ పర్యావరణాన్ని కాపాడుకుంటూ అందరినీ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడం, మానవ హక్కులకి శాశ్వత భద్రత కల్పించడమే ప్రధాన లక్ష్యంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సాగిస్తున్నటువంటి ఈ ప్రజా పోరాటంలో అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు భాగస్వాములయ్యి ఇప్పుడున్నటువంటి ప్రధాన రాజకీయ కార్పొరేట్ రాజకీయ పార్టీలకి ఖచ్చితంగా బుద్ధి చెప్పే విధంగా మీ బిడ్డల భవిష్యత్తు కోసం, మీ భవిష్యత్తు కోసం, ఈ సామాజిక భద్రత కోసం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి మీరందరూ కూడా భుజం కాయాలి. మీ ఈ మహా ఉద్యమంలో మీ అడుగులు వేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బాధ్యత చెప్తాను. అసలు గుర్తు.